నమస్తే, welcome to our channel. ఈ రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ అడుసుమిల్లి గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడున్న పరిస్థితులు చూస్తుంటే ఉమ్మడి ప్రకాశంలో ఆ వైసీపీకి ఎంత వ్యతిరేకత ఉందని చెప్పేసి ఆ ఇద్దరు సీనియర్ నేతలు అయితే ఆ లిస్ట్ అంటే ఎంతమంది వస్తారు వైసీపీకి, ఎంతమంది సీట్స్ వస్తున్నాయని చెప్పేసి వాళ్ళు అయితే ఒక లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. అసలు ఏంటి సార్ ఈ పరిణామాలు మనం ఎలా చూసుకోవాలి? ఉమ్మడి ప్రకాశంలో చాలా తక్కువ స్థానాలు మాత్రమే వస్తాయి అని చెప్పేసి అయితే ఇద్దరు సీనియర్ నేతలు అయితే ప్రకటించడం జరిగింది. దీని మీద ఎలా రియాక్ట్ అవ్వాలి సార్ మనం?
ఇప్పుడు మనం రియాక్ట్ అవ్వడానికి మనం ఏముందండి, వాళ్ళ వాళ్ళు అవ్వాలి రియాక్ట్.
Right sir,
ఎందుకంటే మనకు నొప్పి ఉంది, వాళ్ళు సర్దేసుకుంటే దుకాణం చక్క సంతోషంగా ఎలాంటారా బాబు, బాబా బై బై జగన్, టాటా జై బై బై అని చెప్పొచ్చు.
right sir,
ఉమ్మడి ఉమ్మడి ప్రకాశం జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీ పార్టీకి ఫస్ట్ కాజా తాపేశ్వరం కాజా తిన్నది అక్కడే వాళ్ళు. ఎందుకంటే Telugu Desam party పుంజుకున్నదే, తెలుగుదేశం పార్టీ ఊపుని ఉత్సాహాన్ని ఇచ్చిన జిల్లా ఉమ్మడి ప్రకాశం.
right right
గత ఎన్నికల్లో కూడా రాష్ట్రం అంతా ఒకలాగుంటే నాలుగు సీట్లు పైగా ఇచ్చి వాళ్ళు ఉమ్మడి ప్రకాశం జిల్లా టీడీపీ కంచుకోవడం అని చెప్పేసి చెప్పారండి.
right right sir,
ఇప్పుడు ఈ ఈ అరాచక పాలన చూసిన తర్వాత మిగతా వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు. అక్కడ ఒక్క సీటు కూడా టీడీపీ వదులుకునే పరిస్థితి లేదండి.
right
ఎందుకంటే వైసీపీకి ఒక్క సీట్ కూడా రాదు, TDP clean sweep.
right sir. అయితే ఇక్కడ ఏంటంటే మన ఇద్దరు సీనియర్ నేతలు ఎవరైతే ఉన్నారో మన దగ్గుబాటి వెంకటేశ్వర వెంకటేశ్వరరావు వైసీపీ పార్టీకి ప్రజలు ఎంత వ్యతిరేకత ఉందని చెప్పేసి తనైతే ఫస్ట్ నుంచి మాట్లాడుతున్న విషయం.
అది పరిస్థితి.
మొన్న కూడా చూసినట్టయితే తను మీడియా ముందు వచ్చేసి నేను గెల అంటే రాకపోవడమే మంచిదైంది, లేకపోతే ఈ రోజు నేను ఇంత స్వేచ్ఛగా రోడ్డు మీద తిరిగేవాడిని కాదని చెప్పేసి తను మీడియా ముఖంగా చెప్పిన పరిస్థితి ఉంది సార్. మీరు ఇది చూసే ఉంటారు, వైసీపీలో వైసీపీ నేతలకు అంత వ్యతిరేకత ఉందని.
ఇప్పుడు ఆయన వైసీపీ మీద వ్యతిరేకత గురించి కాదు చెప్పేది, ఇండైరెక్ట్ గా ఆ అర్థం వచ్చేలా చెప్పాడు. ఎలాగంటే నేను ఎమ్మెల్యేగా ఎన్నిక కాకపోవడం మంచిదయ్యింది, నన్ను ఓడించి మంచి పని చేశారు మీరు, వీళ్ళ అధ్వాని దద్దమ్మ చేతగాని పరిపాలన కనీసం నేను రోడ్లు వేయించలేకపోయిన పరిస్థితి వచ్చి నాకు చెడ్డ పేరు వచ్చును, నన్ను అందరూ తిట్టుకుందరు, నేను ఓడిపోవడం మంచిదైందని చెప్పి అన్నాడు.
Right sir, right sir, so
ఇంకొక నాయకుడు అన్నా రాంబాబు గారు అని చెప్పేసి గత ఎన్నికల్లో హైయెస్ట్ మెజారిటీలో టాప్ టాప్ టూ అతను.
right
ఆయన విరక్తి చెంది వదిలేసుకున్నాడు, నేను రాజకీయాల దూరంగా ఉన్నాను. ఇది సెపరేట్ సబ్జెక్ట్ అండి. అన్నా రాంబాబు గారు వైశ్యులు వైశ్యుల మీద వీళ్ళు చేస్తున్న దాడుల గురించి మాట్లాడాడు ఆయన, అన్నా రాంబాబు గారు.
right right sir,
అది నిజం. ఎందుకంటే దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు చెప్పింది ఒక రకంగా నేను నేను తప్పించుకున్నాను రా బాబు అంటూ అదొక అదొక రకం.
ఉమ్.
ఇక్కడ అన్నా రాంబాబు గారి విషయం దగ్గరికి వచ్చేటప్పటికి వైశ్యుల్ని మేము వ్యాపారం చేసుకునే వర్గాలు మమ్మల్ని అణిచివేస్తున్నారు ఆధిపత్య వర్గాలు అని చెప్పారు. మరి అందరూ కొంచెం వాస్తవం ఉంది. యాక్చువల్గా వైశ్యులు ఒక రకంగా సౌమ్యంగా ఉంటారు.
ఉమ్.
వాళ్ళ మీద ఈ మధ్యకాలంలో గత ఐదారేళ్ల క్రితం కూడా కోమట్లు సామాజిక స్మగ్లర్లను పుస్తకం రాశాడు ఒక ఆయన.
అవును
అంటే వాళ్ళని లోకుగా చేసినట్టుగా ఉంది ఇదంతా, కించపరిచినట్టుగా. అలాగే సిద్ధా రాఘవరావు గారిని గత ఎన్నికలు అయిన తర్వాత ఆయన్ని వేధించి ఏపుడేసి తినేశారు. ఆయన పార్టీ మరిలా చేశారు ఆయన్ని.
రైట్.
అలాగే మద్దాలగిరి భయపెట్టారో పొల ప్రలోభ పెట్టారో ఏం చేశారో తెలియదు కానీ తీసుకున్నారు, ఇప్పుడు సీట్ లేదు. అలాగే వెల్లంపల్లి శ్రీనివాస్ అతను మంత్రి పదవి ఇచ్చాడు, బాగానే ఉందరా బాబు, మమ్మల్ని బాగానే చూస్తున్నారు అనుకున్నారు వైశ్యులు. అతను మామూలుగానే వైశ్యులు అందరూ ఒకలా ఉంటే అక్కడ డిఫరెంట్గా ఉంటాడు అతను.
ఉమ్. Right sir.
అతను నో నోటు దురుసు. ఆయన రాజుగారిని, విజయనగరం రాజుగారిని కూడా నోటుకొచ్చినట్టు మాట్లాడి ఆయన చేత ఒక రకంగా మాట్లాడిచ్చారని చెప్పొచ్చు. అలా మాట్లాడితేనే నీకు మంత్రి పదవికి ఇచ్చిందని న్యాయం అవుతుందని ప్రలోభ పెట్టి అలా చేశారు.
Right
ఆయన చెడ్డ పేరు తెచ్చుకోండి, ఇవాళ సీట్ లేదు.
right sir.
ఇది వైస్ సుబ్బారావు గుప్తా భౌతిక దాడులు.
Um.
అలాగే అసలు ఈ ప్రభుత్వం వచ్చిన కొత్తలో వెంటనే శ్రీకాకుళంలో ఒక ఆర్యవైశ్య యువకుడిని చిత్రహింసలు పాలు చేశారు వచ్చిన వెంటనే ఒక వారం పది రోజులకు.
Right right sir.
అలాగే జిఎంఆర్ గ్రంథి మల్లికార్జునరావు గారు, ఆయన అంతర్జాతీయ స్థాయి ఖ్యాతి గడించాడు. ఆయన శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఆయన నిర్మించాడు. ఆ అవకాశం ఎలా వచ్చింది, తనని ఎలా నమ్మాడు, ఎవరు నమ్మారు, తనకు అవకాశం ఎవరు ఇచ్చారో ఆయన ఆయన నోటితో ఆయన స్వయంగా చెప్పాడు చంద్రబాబు గారు అండి.
Right
తెలుగుదేశం పార్టీ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ అటువంటి వ్యక్తుల్ని వాళ్ళకి గుర్తించి గౌరవించి వాళ్ళకి అవకాశం కల్పిస్తాడు చంద్రబాబు నాయుడు గారు.
um.
అక్కడ కులాల మతాల చూడరు. ఆర్య వైశ్యులకి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన గౌరవం ఎవరెవరు. పైగా రోసయ్య గారు అంటే ఎంతో గౌరవం వాళ్ళందరికీ, వైశ్యులందరికీ. ఆయన తమ వాడుగా చూసుకుంటారు, తమ అండగా చూసుకుంటారు.
Right right
అటువంటి రోసయ్య గారు చనిపోతే అసలు ఆ నాన్న చనిపోయినప్పుడు రోసయ్య గారు ముఖ్యమంత్రి అయితే ఆయన్ని దిగిపోయేదాకా నిద్రలేదు వీళ్ళు.
అవును sir.
ఆయన చనిపో ఆయన ఆయన చనిపోయిన తర్వాత కూడా కనీస మర్యాద, ఒక మాజీ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో నాలుగైదు సార్లు ఆర్థిక మంత్రిగా పనిచేసి బడ్జెట్ ప్రవేశపెట్టిన వ్యక్తిని చనిపోతే కనీస మర్యాద పాటించకుండా కనీసం వాళ్ళ లాస్ట్ రైట్స్ కూడా వాళ్ళు వెళ్ళలేదు. చాలా అగౌరవపరిచాడు.
Right
ఇలాంటి తెలియకుండా ఊళ్ళల్లో బెదిరింపులు, వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటారు, చక్కటి వ్యాపారాలు చేసుకుంటారు వాళ్ళు. ఊళ్ళలో ఒక రకంగా చెప్పాలంటే చిన్న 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 సైజు కోఆపరేటివ్ బ్యాంకులు అటువంటి రైతులకి, వ్యవసాయ కూలీలకి, మధ్యతరగతి వాళ్ళకి వాళ్ళందరికీ కూడా అప్పులు ఇచ్చి నెలవారీ నెలవారీ అప్పులు ఇచ్చి ఒకసారి తీసుకుంటారు.
right
రైతులకైతే సంవత్సరానికి ఒకసారి తీసుకుంటారు. ఆ రకంగా చిన్న వ్యాపారం చేసుకుంటా అందరికీ కలిసి మెలిసి అందరితో కలిసి అందరితో పాటు బతుకుతారు.
Right.
ఇలాంటి వ్యక్తుల్ని ఆ స- ఆ సామాజిక వర్గాన్ని వీళ్ళు వేధించి లొగ్గు కట్టి దాడులు చేసి వాళ్ళు మెత్త మెత్తగా ఉంటారు కదా, ఎవరితో గొడవ పడటానికి ఇష్టపడరు. అటువంటి వాళ్ళని చాలా వేధించి దారుణంగా హింసించారు.
Right sir.
అదే సమయంలో తెలుగుదేశం పార్టీలోకి వస్తే శ్రీరామ్ తాతయ్య గారు వాళ్ళ తమ్ముడు ఎలాంటోడైనా కానీ ఆయన గౌరవించి ఆయన అదుపులో పెట్టి మంచి మంచి బుద్ధి చెప్పాడు, ఆయనకు అవకాశం కల్పించాడు.
అదే సార్.
సీతారాఘవరావు గారికి మంత్రి పదవి ఇచ్చాడు. ఇలాగా వెంకటేష్ గారికి ఒకసారి ఎంపీ అయ్యాడు, ఒకసారి రాజ్యసభ ఇచ్చారు, వాళ్ళ అబ్బాయికి టికెట్ ఇచ్చారు, ఇప్పుడు మళ్ళీ రేపు మాపు ఇస్తారు. ఇలాగా వాళ్ళకి అవకాశం ఉన్నంత మేరకు ఆ ఆ సామాజిక వర్గాన్ని చాలా గౌరవించి గుర్తించారు చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళు ఈ రోసయ్య గారి గురించి కాంగ్రెస్ అభిమానులుగా ఉండి, సరే రాజశేఖర రెడ్డి గురించో లేకపోతే ఎవరి గురించో మొత్తం మీద లాస్ట్ టైం వీళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సహకరించారు.
రైట్ సార్.
ఆ సహకరించిన పాపానికి వాళ్ళందరినీ కూడా మానసికంగా వేదన, మనక్లేశం కలిగించాడు అతను. దాని ప్రతీకారంగా వీళ్ళందరూ సంఘటిత
అది ఒక్క ఛాన్స్ అని ప్రజల్ని అడిగి, ఒక్క ఛాన్స్ అని ప్రజల్ని అడిగి ప్రజల మధ్యలో ఉంటా అని చెప్పేసి అడిగి ఓట్లు వేయించుకొని ఈ రోజు ప్రజల్నే దూరం పెట్టిన పరిస్థితి sir. Rowdy rowdy right sir.
అందుకనే ఇప్పుడు వీళ్ళందరికీ ఇలా అందుకనే అందుకనే సంఘటితమయ్యే వాళ్ళందరూ కూడా బెల్లం కొట్టిన రాయి ఉంటది కదా కొట్టులో, బెల్లం కొ- బెల్లం బెల్లం కొట్టిన రాయి అంటే అర్థం ఏంటో తెలుసండి?
Right
కోమటింటి కాడ అంటే ఈ వయసు షాపులు, కిరాణా షాపులు ఉన్న కాడ బెల్లం అచ్చుల్ని కొట్టడానికి ఒక కత్తి పెట్టి దాని మీద రాయిచ్చి కొడతారు, ముక్కల కింద ఎరగొట్టి తూకమేస్తాను అనమాట.
right
అలా బెల్లం కొట్టి రాయించుకుని నెత్తిమే ముట్టుతారన్నమాట వీళ్ళందరూ, వైసీపీ నాయకులందరూ.
right
వాళ్ళందరూ చాలా దూరంగా జరుగుతున్నారండి అంతా.
right thank you so much sir. మా జూమ్ కాల్ లో మీరు మాతో పాటు వచ్చినందుకు thank you thank you so much. Right, thank you so much sir. మా జూమ్ కాల్ లో మీరు మాతో పాటు వచ్చినందుకు thank you thank you so much.